Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఆరో తారీఖు శుక్రవారం. మొత్తం మీద సెన్సెక్స్ ఎక్స్పైర్ అయింది and Reserve Bank of India కూడా ఆ యొక్క డెసిషన్ అనేది బయటికి రావడం జరిగింది. వాళ్ళు ఏంటంటే వడ్డీ రేట్ అనేది తగ్గించలేదు ఫ్రెండ్స్. ప్రీవియస్గా సిక్స్ పాయింట్ ఫైవ్ ఏదైతే ఉందో రెపో రేట్ అంటాం, అదే మెయింటైన్ చేయడం అనేది జరిగింది. బట్ సిఆర్ఆర్ రేషియో అనేది తగ్గించారు, అంటే క్యాష్ రిజర్వ్ రేషియో అంటారు. అంటే ఫ్రెండ్స్ ఏంటి లేదు, బ్యాంకులు రుణాలు ఇచ్చేటప్పుడు ఏంటంటే కొంత అమౌంట్ అనేది సైడ్కి పెట్టడం జరుగుతుంది. సో సైడ్కి పెట్టి మిగతాది వాళ్ళు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ సైడ్కి పెట్టిన దాంట్లో కొద్దిగా అమౌంట్ రిలీజ్ అయ్యిద్ది అనమాట ఇప్పుడు, ఎందుకంటే ఒక ఫిఫ్టీ బేసిస్ పాయింట్ అనేది తగ్గించారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ సైడ్కి పెట్టిన అమౌంట్ కొద్దిగా తగ్గిపోతుంది. సో దాంట్లోంచి కొంత అమౌంట్ రిలీజ్ అవుతుంది కాబట్టి బ్యాంకులు ఈజీగా రుణాలు అనేది ఇవ్వగలుగుతాయి. సో దీనివల్ల మార్కెట్లో లిక్విడిటీ అనేది జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు చాలా స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. సో హెడ్లైన్స్ అనేది చూసే ముందు ఒకసారి అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం పరిశీలిస్తే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో చూస్తే మార్నింగ్ అంతా కొద్దిగా వాల్టైల్గా అనిపించింది, ఎందుకంటే మనకి ఆ యొక్క డెసిషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. దాని తర్వాత అంతా కూడా నార్మల్ అయిపోయింది. అడ్వాన్స్ చార్ట్సే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎండ్ ఆఫ్ the day మనం చూసినట్టయితే రెండు వందల డెబ్బై నాలుగు కంపెనీలు బులిష్గా క్లోజ్ అని, రెండు వందల ఇరవై ఐదు కంపెనీలు అయితే నెగిటివ్గా క్లోజ్ అని ఒక బ్యాలెన్స్డ్ న్యూట్రల్ స్టేట్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ లిటిల్ బిట్ ఏంటంటే కొద్దిగా అప్పర్ హ్యాండ్ బయ్యే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే so Reserve Bank interest rate decision six point five ప్రీవియస్గా అదే ఉంది, అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేశారు. Okay, so cash reserve ratio అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫోర్ పర్సెంట్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి బ్యాంకు దగ్గర అనుకుందాం, నాలుగు వేల ఐదు వందల రూపాయలు పక్కన పెట్టాలి. ఎందుకంటే సడన్గా ఏదన్నా అందరూ వెళ్ళి విత్డ్రాలు పెట్టుకున్నారనుకోండి, ఎమర్జెన్సీ కేసెస్ ఉంటాయన్నమాట. అటువంటప్పుడు సఫర్ అవ్వకుండా ఇది పక్కన పెట్టాలి. ఓకే, అయితే దాన్ని ఏం చేసిందంటే ఇప్పుడు ఫోర్ పర్సెంట్కి తీసుకొచ్చింది. అంటే వందలో నాలుగు వేల ఐదు వందలు వద్దు, ఒక నాలుగు వేలు పక్కన పెట్టండి, మిగతాదంటే అక్కడ ఐదు వందలు రిలీజ్ అవుతాయి కదా. అంటే వీళ్ళు కొన్ని వందల కోట్ల బిజినెస్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా పెద్ద మొత్తం అనేది రిలీజ్ అవుతుంది. ఇండివిజువల్ స్టాకు వేదాంత ఈరోజు సిక్స్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళు ఇంతకుముందు ఏం చేశారంటే one point two billion dollars అనేది రుణంగా తీసుకున్నారు. ఏది బాండ్స్ అనేది పెట్టి బాండ్స్ అనేది ఇచ్చి, అయితే బాండ్స్కి సపోర్టివ్గా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ దగ్గర ఏదో ఒక ఆస్తులు కానీ అట్లా తాకట్టు పెట్టాలి కదా గ్యారంటీగా, అయితే షేర్స్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం చేశారంటే one point two billion dollars pay చేయడం అనేది జరిగింది. వేదాంత ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకుందో వాళ్ళకి ఇచ్చేశారు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆ షేర్స్ అనేది రిలీజ్ చేశారనమాట. సో దీనివల్ల పాజిటివ్ సెంటిమెంట్ అనేది డెవలప్ అయింది. ఒకటేంటంటే వేదాంత అనేది అప్పు తగ్గించింది అంతే కదా, పే చేశారు కాబట్టి అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి ఏదైతే షేర్లు లాక్లో ఉన్నాయో అవి కూడా రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి ఇన్వెస్టర్స్ యొక్క శాన్ సెంటిమెంట్ అనేది ఒక పాజిటివ్గా ఉండడం జరిగింది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాకు సిక్స్ పర్సెంట్ పైన పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది ఈరోజు. ఇక ఫ్రెండ్స్ మనకి చెప్పుకున్నాం కదా, Reserve Bank of India rate cut అయితే చేయలేదని చెప్పేసి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇన్ఫ్లేషన్ అనేది రైజ్ అవుతూ వస్తూ ఉంది. అండ్ ఇన్ఫ్లేషన్ యొక్క ఇది కూడా వాళ్ళు ఏంటంటే బెంచ్ మార్క్ను కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది, అంటే ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇన్ఫ్లేషన్ రైజ్ వల్ల ఈ యొక్క రేట్ కట్ అనేది జరగలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే సిఆర్ఆర్ తగ్గించారు కదా, నెక్స్ట్ ప్రాబబ్లీ మనకి ఫిబ్రవరిలో ఉన్నట్టుంది. సో చూద్దాం, అప్పుడు ఏదన్నా రేట్ కట్ చేస్తారేమో. ప్రస్తుతం అయితే రేట్ కట్ అనేది లేదు. ఇకపోతే ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే Morgan Stanley Sensex December twenty twenty five కల్లా, అంటే ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఉన్నాం, ఇంకా నెక్స్ట్ వన్ ఇయర్లో తొంభై మూడు వేలకి వెళ్తుందని చెప్పేసి ఒక ప్రెడిక్షన్ అయితే చేస్తూ ఉందన్నమాట. ప్రస్తుతం ఇప్పుడు ఎనభై ఒక్క వేలు, అంటే ఇంకా పన్నెండు వేలు ఇక్కడ నుంచి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. డెఫినెట్గా ఇది పాజిటివ్ అంశం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ బీఎస్సీ స్టాక్స్ వచ్చేసరికి త్రీ ట్రేడింగ్ సెషన్స్లో దగ్గర దగ్గర పంతొమ్మిది పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి కొత్త కొత్త స్టాక్స్ అనేది రావడం జరుగుతుంది. సో దానివల్ల వాల్యూమ్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. వాల్యూమ్స్ వస్తూ ఉంటే కూడా వాళ్ళకి ఏంటంటే బిజినెస్ అనేది బాగా జరుగుతుంది అనమాట. ఇక ఇండివిజువల్ స్టాక్లో మనం చూసుకున్నట్టయితే మిస్తాన్ ఫుడ్స్ ఈ షేర్ అనేది ట్వంటీ పర్సెంట్ పడిపోవడం అనేది జరిగింది. వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్లో చాలా లోపాలు ఉన్నాయన్నమాట, కొన్ని చూపించట్లేదు. ఓకే, ఎనీహౌ ఇక్కడ ఏంటంటే ఒక వంద కోట్లు అనేది మిస్ అవుతుందన్నమాట. ఓకే, సో వీళ్ళు డిఫరెంట్ రౌట్ ద్వారా ఏంటంటే ఈ యొక్క అమౌంట్ అనేది వేరే గ్రూప్కి ట్రాన్స్ఫర్ చేశారు, అట్లా న్యూస్ అనేది రావడం జరిగింది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది. ఇక విభోర్ స్టీల్ ట్యూబ్స్ అనే స్టాక్ ట్వెల్వ్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే ఒడిశాలో ఉన్న ఇలా ప్లాంట్ ఏంటంటే అక్కడ మళ్ళీ ఆపరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తుందనే న్యూస్ రావడంతో ఈ స్టాక్ అనేది మళ్ళీ గ్రీన్లోకి రావడం జరిగింది. ఇక అద్వైత్ ఇన్ఫ్రాటెక్ అనేది అప్పర్ సర్క్యూట్లో ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళకి పవర్ పవర్ ట్రాన్స్మిషన్ నుంచి ఒక ఆర్డర్ అనేది రావడం జరిగింది, అందుకని స్టాకు పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇక షిప్ బిల్డర్స్కి సంబంధించిన గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ ఈ స్టాక్ అనేది ఫోర్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. వీళ్ళు ఒక కాంట్రాక్ట్ అనేది సైన్ చేయడం అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డిఫెన్స్కి సంబంధించిన జెన్ టెక్ అనేది ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళు ఫ్లోరిడా బేస్డ్ ఏవిటీ సిమ్యులేటర్తో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేది జరిగింది. సో అక్కడ నుంచి కూడా దానివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళు యూఎస్ డిఫెన్స్ మార్కెట్లో కూడా వెళ్ళే అవకాశం ఉంది. అయితే నువామా ఏం చెప్తుందంటే ఇక్కడ నుంచి కూడా stock sixteen point five percent పైకి వెళ్తుందని చెప్పేసి బై రేటింగ్ ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల ఈ యొక్క పర్టికులర్ స్టాక్ పాజిటివ్గా అయితే రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సీగల్ ఇండియా షేర్స్ అనేది పెరగడం జరిగింది ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంతకుముందు వీళ్ళిద్దరి మధ్య లీగల్ బ్యాటిల్ అనేది జరిగిందనమాట. అయితే Greater Mohali Area Development Authority దాని మీద వీళ్ళు కేసులో కోర్టులో కేసు అనేది గెలవడం జరిగింది.
వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి fifty four point two crores అనేది రావాల్సి ఉంది. సో కోర్టు ఏం చెప్పిందంటే ఆ అమౌంట్ అనేది వీళ్ళకి పే చేయమని చెప్పేసింది. సో ఇమీడియట్గా పే చేయలేరు కదా ఒక్కొక్కసారి, అప్పటిదాకా ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది పే చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే హెవీ వాల్యూమ్స్తో ఎంసీఎక్స్లో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. ఎంసీఎక్స్ కానీ బీసీ బీఎస్సీ ఇవి ట్రేడింగ్ సంబంధించిన క్యాపిటల్ మార్కెట్ సంబంధించిన స్టాక్స్ సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది పెరిగింది. సిగ్నిఫికెంట్ వాల్యూమ్స్ కూడా దీంట్లో పెరిగినాయి ఫ్రెండ్స్. అయితే మొబి మొబీవిక్ అనేది ఏంటంటే ఇంతకుముందు ఐపీఓకి రావాలని ప్లాన్ చేసింది పంతొమ్మిది వందల కోట్లు, దాని తర్వాత ఏడు వందల కోట్లు మనకు సరిపోతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమంటుందంటే మాకు ఐదు వందల డెబ్భై రెండు కోట్లు సరిపోతుంది, దానికి మేము ఐపీఓకి రావడం అనేది జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఆఫర్ ఫర్ సేల్ ఏం లేదనమాట. ఆఫర్ ఫర్ సేల్ అంటే జనరల్గా ప్రమోటర్స్కి ఏం చేస్తుంటారంటే కొద్దిగా డిస్కౌంట్కి ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎటువంటిది లేదు, ఓన్లీ ఫ్రెష్ ఐపీఓ ద్వారా రావడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంతకుముందు పంతొమ్మిది వందల కోట్లు ఇప్పుడు సడన్గా ఫైవ్ ట్వంటీ క్రోర్స్ ఎందుకు వచ్చేసింది అంటే, సారీ ఫైవ్ సెవెంటీ క్రోర్స్కి వీళ్ళకి ఏంటంటే కంపెనీ ప్రాఫిట్లోకి వచ్చిందంట, మాకు అంత క్యాష్ అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ మోరోవర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువగా డబ్బులు తీసుకుంటున్నారనుకోండి వాళ్ళ పర్సంటేజ్ కూడా తగ్గిపోద్ది. ఇప్పుడు ఓనర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా బయట నుంచి డబ్బులు అనేది కావాలనుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళు స్టేక్ డైల్యూట్ చేయాల్సి వస్తుంది. అందుకని మేము ఎక్కువగా స్టేక్ డైల్యూట్ చేయం, మా కంపెనీ బాగానే ఉంది, మాకు కొద్దిగా అమౌంట్ అనేది కావాలి, ఫైవ్ సెవెంటీ టూ క్రోర్స్ అయితే సరిపోతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక ఐపీఓ విషయాన్ని మనం చూసుకున్నట్టయితే Nisus finance services co limited అనేది ఐపీఓకి నాలుగో తారీఖు వచ్చింది, ఈరోజు క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఎస్ఎంఈ కేటగిరీ, దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఎస్ఎంఈకి ఎంత క్రేజ్ ఉందంటే one hundred and sixty seven times over subscription అనేది జరిగిందనమాట. సో ఇంత స్ట్రాంగ్ డిమాండ్ ఉందనుకోండి, ప్రాబబిలిటీ ఉంటుంది లిస్టింగ్ రోజే స్ట్రాంగ్ గెయిన్స్ అనేది సంపాదించడానికి. ఇక ఎమరాల్డ్ టైర్ మ్యానుఫ్యాక్చరర్స్ లిమిటెడ్, ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీలో ఐదో తారీఖు అంటే నిన్న ఐపీఓకి వచ్చింది, సోమవారం క్లోజ్ అవుతుంది తొమ్మిదో తారీఖు. ఆల్రెడీ ఇప్పటికే eighty eight times over subscription అనేది జరిగింది. మినిమం ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్ దీంట్లో అప్లై చేయాలంటే ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అనేది అవసరం అవుతాయి. అనదరు ఎస్ఎంఈకి వచ్చేసరికి ధనలక్ష్మి క్రాప్ సైన్స్ లిమిటెడ్, ఇది కూడా ఐపీఓకి రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ తొమ్మిదో తారీఖు ఓపెన్ అవుతుంది, ప్రస్తుతం ఏంటంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో మనం అప్లై చేయాలి అంటే ఒక ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. సో ఇక ఒకసారి మొత్తం మీద సెక్టార్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకుందాం. Metals, Nifty consumer durables, automobile, P S U bank, consumptions, consumer goods అనేది సిగ్నిఫికెంట్ గెయిన్ అనేది కనబరచగా, మీడియా ఎంటర్టైన్మెంట్, IT, bank నిఫ్టీలో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక నిఫ్టీని లిఫ్ట్ చేసిన దాంట్లో Tata Motors, Axis bank, L and T, I T C, Bajaj auto అనేది కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఆటోస్ సిగ్నిఫికెంట్గా పడిపోతూ వస్తూ ఉన్నాయి. బట్ ఈరోజు దాదాపుగా ఏంటంటే మారుతి కానీ, బజాజ్ ఆటో కానీ, టాటా మోటార్స్ కానీ రైజ్ అవ్వడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఒక విషయం మర్చిపోయాం, ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే హోండై నిన్న ఏం చెప్పిందంటే మేము ప్రైస్ అనేది పెంచుదామని చెప్పేసి చెప్పడం జరిగింది. అగైన్ ఈరోజు మారుతి కూడా మేము ప్రైస్ అనేది పెంచడం అనేది జరుగుతుందని చెప్పేసి చెప్పింది. సో ప్రాబ్లీ అది ట్రిగ్గర్ అయ్యి ఉండొచ్చు పాజిటివ్గా, ఎందుకంటే వాళ్ళ ప్రాఫిట్ మార్జిన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక నిఫ్టీని డ్రాక్ చేసిన వాటిల్లో Reliance, H D F C bank, I C I C I bank, Bharti Airtel అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంకు సిగ్నిఫికెంట్ బుల్లిష్గానే ఉండాలి, బట్ ఈరోజు ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళింది. ఓవరాల్ బిగ్గర్ పిక్చర్లో అయితే మనకి బాగానే ఉంది ఆ యొక్క పర్టికులర్ స్టాక్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్లో ఫ్రెండ్స్ హెవీగా వాల్యూమ్స్ అండ్ డెలివరీ కూడా తీసుకుంటున్నారు. వీమార్ట్ కానీ, C I E India, three M I India, Endurance, A I engineering, Aptus అనేది. సో ఫ్రెండ్స్ ఆప్టస్ అనేది ఏంటంటే ఎన్బిఎఫ్సి, హౌసింగ్ ఫైనాన్స్ అది చేస్తూ ఉంటుంది. I think ఇన్ఫ్రాకి సంబంధించిన స్టాక్ ఇది. సో ఒక్కసారి ఆ స్టాక్ మీద కొద్దిగా ఫోకస్ చేయండి. Last two three trading sessions నుంచి ఒక డోజీస్ ఫార్మేషన్ అయితే జరుగుతూ ఉన్నాయి దాంట్లో. ఇక ఫ్రెండ్స్ మనకి టోటల్గా పుట్ కాల్ రేషియో అనేది చూద్దాం. నిఫ్టీలో ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే పాయింట్ ఎయిట్ నైన్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి కంటే తక్కువగా వచ్చింది. అంటే ఏంటి అర్థం అంటే ఎక్కువగా కాల్స్ అనేది సెల్ చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా మనకి కొద్దిగా దూరంగా ఉన్నాయి, ఇరవై ఐదు వేల పైన కాల్స్ అనేది సెల్లింగ్ చేసినట్టు తెలుస్తుంది. బట్ ఎనీహౌ ఏంటంటే బిగ్ పిక్చర్లో మనకి స్టిల్ కొంత కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు కాబట్టి మనం బేరిష్గా ఉంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు, స్మాల్ బేరిష్ అనమాట. ఓకే, దాని తర్వాత మనకి బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో సెవెన్ ఉంది. అంటే ఒకటి కంటే ఎక్కువ ఉంది కాబట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ బ్యాంక్ నిఫ్టీలో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడ సిఆర్ఆర్ రేషియో అనేది తగ్గించారు కాబట్టి బ్యాంక్స్కి అయితే దాదాపుగా పాజిటివ్గానే ఉంటుంది, at least for short term అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి పుట్ కాల్ రేషియో కూడా బుల్లిష్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి నిఫ్టీ ఫిఫ్టీలో ఫిఫ్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. ఈరోజైతే చాలా నేరో రేంజ్లో అయితే నిఫ్టీ ట్రేడ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ అయితే seventy eight point six level దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటూ ఉంది. సో ఎనీహౌ ఈరోజు అయితే ప్రీవియస్ ఏదైతే హై ఉందో హై దగ్గర రెసిస్టెన్స్ ఉంది, ఆ లెవెల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిజెక్షన్ అనేది జరిగింది. ఎనీహౌ ఏంటంటే మనకి ఇక్కడ thirty sorry fifty three thousand two hundred దగ్గర అయితే ఒక మోస్తరు సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం అబ్జర్వ్ చేస్తే ఒక ఇండెసిషన్ ఫార్మేషన్లో ఈ యొక్క క్యాండిల్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మ్యాక్స్ పెయిన్ అనేది మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేల ఏడు వందల దగ్గర చూపిస్తుంది. జనరల్గా ఏంటంటే ఇది బుల్లిష్ సైడ్ షిఫ్ట్ అనేది కనిపించింది, బట్ పుట్ కాల్ రేషియోలో మాత్రం స్లైట్గా బేరిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉంది. ఇక మార్కెట్ హెల్త్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్ గ్రీడ్ అనేది చూపిస్తూ ఉంది, అంటే ఓవర్ బాట్ జోన్లో ఉన్నామని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక మొత్తం మీద ఆర్బీఐ ఈ యొక్క సందేహాలన్నీ తీరిపోయాయి. అయితే ఫ్రెండ్స్ బ్యాంకులకైతే పాజిటివ్గా ఉండే అంశమే, బట్ షార్ట్ టర్మ్లో ఏదన్నా పుల్ బ్యాక్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఎఫ్ఐఎస్ ఏ విధంగా బిహేవ్ చేస్తారు అనేది చూడాలి, ఎందుకంటే ఈవెంట్ దాకైతే గత రెండు మూడు సెషన్ నుంచి కూడా ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా బయింగ్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈవెంట్ అయిపోయింది, ఇప్పుడు సెల్లింగ్ చేస్తారా లేకపోతే మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తారా అనేది ఒకసారి చూడాలి. ఆ డేటా కన్నా మళ్ళీ పాజిటివ్గా యాడ్ అయిందంటే ఇంకా ఈ యొక్క ఏదైతే అప్వర్డ్ మూమెంట్ ఉందో అది ర్యాలీ అయ్యే అవకాశం ఉంది. లేదు అంటే కూడా మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ లేదా సైడ్ వేస్ అనేది జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ గురించి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.